వచ్చాక ప్రజల్ని kcr ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. బాన్సువాడ పట్టణంలో జరిగిన జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సన్నాహక సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. స్వరాష్ట్రం వస్తే బతుకులు మారతాయని భావించిన kcr ప్రజలకేమి చేసిందేమీ లేదని విమర్శించారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమన్న ఆయన తెలంగాణ ప్రజలు kcr అహంకారానికి తగిన బుద్ధి చెప్పారని వ్యాఖ్యానించారు.
పాలనే కానీ 69 తెలంగాణ ఉద్యమమే కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత kcr కుటుంబ పాలనే కానీ భరించినాము సహనంతో, ఓపికతోటి, ధర్మంతో. ఆ సమయం వచ్చినప్పుడు తిరగబడ్డం, ప్రజాస్వామ్య పద్ధతిలో మౌనంగా తిరగబడ్డము, ఆ కుటుంబానికి ఆ నియంతకు చూపెట్టినాము. ఇది మా బలము, ఇది మా సత్తా అని చెప్పి. ఇది తెలంగాణ సమాజం యొక్క గొప్పతనం. కార్యకర్త కడుపులో శిరసు వంచి నమస్కరించాలి. ఎందుకంటే 40 ఏళ్ల నుంచి కూడా ఒక్కసారి గెలిచి దుర్మార్గమైన వ్యవస్థలో నియంతృత్వాన్ని ఎదుర్కొంటూ సహనంతో ఓపికతోటి కాంగ్రెస్ కాపాడుకుంటూ వస్తున్న ఈ కార్యకర్తలందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాను నేను. ఆనాడు నిజాం.